తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డికి ప్రచార యావ తప్ప ప్రజలకు మేలు జరిగేలా, రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచేలా తీసుకునేలా చూడాలి అని మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకులు ponnala lakshmaiah అన్నారు.
చాలా విషయాలు అసంబద్ధంగా ఉన్నాయి, వాస్తవానికి భిన్నంగా కనబడుతున్నాయి. ప్రచార యావ ఎక్కువగా ఉంది, కానీ సాధించడం లోపల చాలా వెనకడుగు వేస్తున్నారనే దాంట్లో సందేహం లేదు. అందులో ముఖ్యంగా దురదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం దావోస్కి వెళ్ళారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఇంకా అధికారులు అంతా అక్కడికి పోయి చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేసి, సరే దాంట్లో ఎవరు ఎందుకు పోయినారు, ఎవరు ఎంత డబ్బు ఖర్చు అయింది అనేది దాని గురించి చర్చించడం మంచిది కాదు. కానీ 1,70,000 పైచిలుకు, 1,71,000, 1,70,000 కోట్లు వచ్చిందని చాలా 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 పబ్లిసిటీ చేశారు. అందుకే <laughs> నేనేమంటున్నానంటే, సరే దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి, అదేవిధంగా 7 కేంద్రపాలిత ప్రాంతాలు, అన్ని కలిపి 35, 36 ప్రాంతాలు ఉన్నాయి. అందులో ఎన్ని దావోస్ పోయినాయి, దావోస్లో ఎంత చేశారు అని చూస్తే కేవలం నాకు మహారాష్ట్ర ఒకటే దాదాపు 18 లక్షల కోట్ల రూపాయలు, ఇక్కడేమో తెలంగాణనేమో 1,70,000 కోట్లు. ఈ 1,70,000 కోట్లకే ఎగిరెగిరి గంతులేస్తూ ప్రచారం చేశారు. దురదృష్టం ఏంటంటే దావోస్కు పోకుండా దేశంలోని కొన్ని రాష్ట్రాలలో వాళ్ళ రాజధానిలో ఇన్వెస్ట్మెంట్ సమిట్స్ పెట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ మధ్యప్రదేశ్ వాళ్ళు 2 రోజుల సమిట్ పెడితే విదేశాల నుంచి వచ్చారు, ఇక్కడి నుంచి వచ్చారు, అంతా కలిపి 30,77,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ వచ్చాయి. ఇది దీన్ని ఎంఓయూలు సైన్ చేయడం కానీ, మిగతా సైన్ చేయడం కానీ. అదేవిధంగా మహారాష్ట్ర దావోస్నేమో 18 లక్షలు వచ్చింది. కర్ణాటక మన పక్కది, సో 2 రోజుల సదస్సు లోపల 10,27,000 కోట్ల రూపాయలు, 10,27,000 కోట్లు. ఒరిస్సానైతే సాధారణంగా ఎప్పుడు ఇటువంటి వాటిలో కనిపించదు మనకు, కానీ సుమారు 2 రోజుల సమిట్ లోపల దేశంలో ఇక్కడే ఉండి, రాష్ట్ర రాజధానిలో ఉండి 5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ప్రపోజల్స్ సంతకం చేశారు. అదేవిధంగా వెస్ట్ బెంగాల్ మీరు చూడండి, 2 రోజులు సమిట్, అందులో 212 ఎంఓయూలను, తర్వాత లెటర్ ఆఫ్ ఇంటెంట్స్ కూడా చేశారు. 40 దేశాలు కూడా వచ్చాయి. 4,40,000 కోట్లు. అస్సాం చిన్న రాష్ట్రం, ఎప్పుడు కూడా ఇండస్ట్రీలో మనం పరిగణలోకి తీసుకునలేదు. అటువంటి రాష్ట్రం 2,50,000 కోట్ల రూపాయలు వచ్చాయి. ఇక్కడ చూస్తే తెలంగాణది 1,70,000 కోట్లు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరేదో గొప్పలు చెప్పుకుంటున్నారు, ఏం చేస్తే 1,70,000 వచ్చిందో తెలుసా ఆ మాత్రం? లేకపోతే మీరేమైనా కొత్త ఇన్సెంటివ్స్ కానీ పారిశ్రామిక విధానం కానీ ప్రకటించారా? లేకపోతే ఇంకా ఎక్కువ వచ్చేది తక్కువ ఎందుకు వచ్చిందని నేను అడుగుతాను. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం పెద్ద స్థాయిలో వచ్చింది. ఈ 2014 నుంచి 2023 వరకు వచ్చిన పెట్టుబడులు కనుక చూసినట్టయితే అది చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇది సామాన్య జనానికి తెలియకపోవచ్చు, కానీ వచ్చిన అవకాశం ముఖ్యమంత్రి బాధ్యతలు ఉన్న నేపథ్యంలో మీడియా ముందు ప్రజలకు చేరవేసే విధంగా చేస్తున్న ప్రచార ఆర్భాటాలు తప్ప వాస్తవ పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉందని చెప్పడానికి సిగ్గుపడుతుంది. కానీ ప్రజలకు తెలియాలి. ధన్యవాదాలు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.